షిరిడి సాయిబాబా దేవుడు కారని, ఆయనకు పూజలు చేయాల్సిన అవసరం లేదనే చర్చ ఎంతగానో అప్పుడప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. షిరిడి సాయిబాబా దేవుడని నిరూపిస్తానని రమణానంద మహర్షి అంటుంటే సాయిబాబా దేవుడు కాదని గుజరాత్లోని ద్వారకా పీఠాధిపతి స్వామి స్వరూపానందేంద్ర సరస్వతి అన్నారు. షిరిడి సాయిబాబా దేవుడు కారని, ఆయనకు పూజలు చేయాల్సిన అవసరం లేదని అంటూ ఉంటారు. 100 ప్రమాణాలతో సాయిబాబా దేవుడని నిరూపిస్తానని చెప్పిన రమణానంద షిరిడి సాయిబాబా దేవుడు కాదని స్వరూపానందేంద్ర నిరూపించగలుగుతారా అని సవాలు విసిరారు. ప్రముఖులు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా షిరిడి సాయిబాబా దేవుడు కాదని అన్నారంటూ విజయవాడలో సాయి భక్తులు నిరసనకు దిగారు. మరి షిరిడి సాయిబాబా దేవుడు కారనే చెప్పే కథనాలు ఎన్నో కూడా వస్తున్నాయి. మరి నిజంగానే షిరిడి సాయిబాబా దేవుడు కారా? నిజంగానే ఆయన్ని పూజించడం కరెక్టేనా? సాయిబాబా పుట్టుకతో ఒక మతానికి సంబంధించినటువంటిదేనని సచ్చరిత్రలో ఉంది కనుక ఆ మతం ప్రకారం సాయి దేవుడవుతారా? మరి ఆ మతానికి సంబంధించి రోజుకి 5 సార్లు అలానే పిలుస్తుంటారు, అల్లా ఒక్కడే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని. సాయిబాబా కూడా అల్లాని దేవునిగా అంగీకరించారు. అల్లా అచ్చా కరేగా అంటూ ఉండేవారు. అల్లాని దేవునిగా అంగీకరించిన వారికి వేరొక దేవుణ్ణి పూజించే అవకాశం కూడా ఉండదు. అంటే వారి మతం ప్రకారం సాయి దేవుడని చెప్పడం కలలో కూడా సాధ్యం కాదు. పోనీ వాళ్ళలో ప్రవక్తలు ఉన్నారు కదా, సాయి కూడా ఒక ప్రవక్త అవుతారని చూస్తే మహమ్మద్ అనే ఆఖరి ప్రవక్త అని చెప్పి ప్రవక్తల పరంపరకి గేట్లు మూశారు. మరి ఎటువంటి సమయంలో ఆగమశాస్త్రం ప్రకారం ఆరాధించాల్సిన దేవతామూర్తులని సాయిబాబా కాళ్ల దగ్గర పక్కన పెట్టి పూజించడం తీవ్రంగా ఖండించాల్సిన విషయం. సాయి చెప్పిన వాటిలో మంచి ఉంటే తీసుకోవాలి. ఆయన గురువంటే గురువు అనుకోవాలి, దేవుడంటే దేవుడు అనుకోవాలి. అది వ్యక్తిగతం. సాయిని కొంతమంది అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక అని కూడా అంటారు. కానీ హిందూ ధర్మ గ్రంథాల్లో దైవ అవతారాలుగా ఉన్న మూర్తులను అవమానించడం కరెక్ట్ కాదని సాయికి ప్రత్యేకంగా గుడి కట్టి పూజించుకోండి. గవర్నమెంట్ వారు కూడా హిందూ దేవుడిగా గుర్తించకపోవడం, అటువంటి సందర్భాలు ఏవీ కూడా సెలవు దినాలుగా ప్రకటించకపోవడం గమనించాల్సిన విషయం. మరైతే ఇటువంటివి ఎన్నో రకాలైన వాదనలు వినిపిస్తూ ఉంటే మరి సాయి నామమే దివ్యధామమని అంటూ చెబుతూ పాడే పాటలు, చేసే భజనలు షిరిడీ సాయికి సంబంధించినటువంటి మహత్యం అన్నీ ఇన్నివి కావు. మరి సాయిబాబాకి సంబంధించిన అమృత వాక్కులు అసలు నిజంగా సాయిబాబా దేవుడు అవునా కాదా అంటూ వచ్చేటువంటి విషయాలు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటిదే అంటూ చెబుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో సాయిబాబాకి సంబంధించినటువంటి విషయంలో అల్లా అచ్చా కరేగా అంతా చెప్పిన సబ్కా మాలిక్ ఏక్ హై అన్నా మొదటిసారిగా ప్రతి గ్రామ సముద్భూతం వంటి అష్టకార్యాలు మనకు సిద్ధించేలా చేస్తారు. భారతదేశంలోనే కాకుండా అఖిలాండ కోటి బ్రహ్మాండగా భావించేటువంటి మన షిరిడి సాయినాథుడిని పూజించే అలవాటు ఎంతో మందికి ఉంది. ఎవరో ఒక వృద్ధునికి సంబంధించి పూజను చేయడం అనుకుని మరి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉన్నా మరికొంతమంది నిజంగా సాయినాథుడు దేవుడు అవునా కాదా అంటూ చర్చనీయాంశంగా మారుతారు. మరి సాయి బోధనలు పాటించే వీళ్ళంతా ఎవరు? వేద ప్రామాణ్యము కలిగిన వాళ్ళు, ప్రకృతి ఆరాధన చేసేవారిని మాత్రమే హిందువులని వివేకానంద కూడా చెప్పారు. అలాంటప్పుడు ఏ శాస్త్ర ప్రమాణము లేని సాయి ఎలా దేవుడయ్యారు? హిందూ గ్రంథాల్లో ఎక్కడా సాయి అనే పేరు కనపడకపోవడమే గమనించాల్సిన విషయం. దేవుణ్ణి చేసుకోండి, గుళ్ళు కట్టుకోండి, అభ్యంతరం లేదు. కానీ ఏ సంబంధం లేనటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి సనాతన ధర్మానికి అంటగట్టడం కరెక్ట్ కాదు. పూర్తి వేద బాహ్యమైన అవైదికమైన సాయితత్వాన్ని పూజలను సనాతన ధర్మంలో అంతర్భాగం చేయాలనుకోవడం, సనాతన ధర్మాన్ని అస్థిరపరిచి స్థాయిని పరమాత్మను చేయాలనేదే కొంతమంది కావాలని చేస్తున్నటువంటి విషయంగా చెబుతున్నారు. హైందవ ధర్మ ప్రక్షాళనకు మళ్లీ శంకర పీఠాలు నడుం బిగించాలని ప్రతి హిందువు ఆలోచించాలని మరికొందరు చెబుతూ ఉంటారు. మరి సాయినాథుడు పుట్టుక, సాయినాథుని యొక్క సచ్చరిత్ర ఇవన్నీ కూడా జ్ఞానార్థ సంభూతులే. అద్వైతంపై, ద్వంద్వపేతంపై సాయినాథుడు నిజంగా వాటికి సంబంధించిన విషయాలపై అసలు సాయినాథుని పేరు సైఫుద్దీన్ బాబా అని సాయినాథుడు చెప్పినటువంటి విషయాల ప్రకారం నిజంగానే సాయినాథుడు ఎన్నో రకాలుగా చేసినటువంటి ఆ మహత్యాలు కూడా అప్పట్లో నేను భగవంతుణ్ణి అని ఆయన చెప్పలేదు. భగవంతుని దూతగా మనం చెయ్యాలి అంటూ ఉంటారు. అందుకే ఆయన బోధించినటువంటి ఆ విషయాల్లో కూడా ఎప్పుడు కూడా శాంతి, సద్భూరి ఇవే ఉంటాయి. కాబట్టి కృషితో నాస్తి దుర్భిక్షం అన్నదే ఆయన కూడా నమ్ముతారని బాబా తన జాతి మత భేదాలను పక్కన పెట్టి అందరూ సంతోషంగా ఉండాలని, ఒకరికొకరు కూడా కలిసిమెలిసి ఉండాలని బోధించినటువంటి వ్యక్తి. మరి సాయి సచ్చరిత్రలోని అధ్యాయాలు కూడా చెప్పే పరిస్థితి అదే. కాబట్టి సాయినాథుడు ఒక భగవంతుని రూపం అంటే మంచి చేసిన ప్రతి ఒక్కరిని భగవంతుడిగా చూడడం అనేది మన హైందవ సంప్రదాయం. కాబట్టి అలా సాయినాథుని గుడి కట్టి పూజించడం అలవాటైంది. భగవంతుడిగా ఆరాధించడం కూడా మొదలుపెట్టారు. కాబట్టి మనం భగవంతుడు అనుకుంటే సాయి సచ్చరిత్ర ప్రకారం భగవంతుడు, లేదా ఆయన ఒక ఫకీరుగా భావిస్తే ఫకీరు. కానీ హైందవ సంస్కృతి ప్రకారం ఎక్కడ ఆయనకు సంబంధించినటువంటి విషయాలు ఏ భారత రామాయణ భగవద్గీతలను కూడా కనిపించవు. కాబట్టి ప్రేమ సాయి కానీ, లేదా సచ్చిదానంద సరస్వతి కానీ, లేదంటే ఇప్పుడు చెప్పుకున్న షిరిడి సాయి కానీ, ఇలా బాలసాయి అంటూ ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మన సాయినాథుని యొక్క పూజలలో అసలు సాయినాథుడు నిజమైనటువంటి దేవుడు కాదని సాయిబాబాని దేవునిగా అంగీకరిస్తారా అంటే కొంతమంది సనాతనంలో లేదు కాబట్టి లేదని ఆయన మంచి చెప్పి ఉండొచ్చు. చెప్పిన విషయాలు మంచిగా ఉండవచ్చు. ఆచరించే వాళ్ళైతే ఎవరు ఉండరు. గుడులు కట్టి పూజించమని చెప్పి ఉండొచ్చు. కానీ అలా ఆయన చెబితే నిజంగా ఆయన తనకి గుడి కట్టమని చెప్పారా? ఎక్కడ చూసినా సరే ఏ హిందూ ధర్మంలోనూ ఆయన గురించిన ప్రస్తావన లేకపోవడమే హైందవ సంప్రదాయంలో సాయిబాబాని దేవుడిగా అంగీకరించడం సాధ్యం కాదని మరికొందరు చెబుతూ ఉంటారు. కాబట్టే ప్రస్తుతం సాయినాథుని యొక్క దైవ ఆరాధన విశేషంగా ఇప్పుడు అందరినీ మరొక అయోమయంలో పడవేసింది.